ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి ప్రత్యేకంగా స్కూల్ కి వెళ్లే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్ కోల్డ్ కాఫ్ వస్తుంటాయి దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనా ముందు తీసుకున్నా దానివల్ల నేను చాలా వరకు సేవ్ అయ్యా చెప్పాలని మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లో పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తారు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ ఆ పర్సన్ కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు ఒక అమ్మాయి ప్రేమిట్టి ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అని అయ్యో ఇష్టమైతేనే చేసుకుంటుంది లేకపోతేనే మారిపోద్ది మధ్య ఆ దాన్ని ఎప్పటికే నమ్మగుడు మగోడు మంచివుడు ముందు ముందు కష్టాలు వస్తాయి మా జాతర ఎవరికి ఏమి రావు దేవుని తలుచుకోవాలి దేవుని తలుచుకొని లేమని ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పచ్చకాలని పెట్టుకోవాలి మగవాళ్ళు అయితే మంగడు సూదాన్ని పెట్టి దూదో గుడి భూ వస్తుంది అలా ఏది ఉందో ఉండో సైతాలు కట్టాలిపోతాయి ఆడవాళ్ళని ఎక్కువేనా నమ్మకూడదు ముందు ముందు కష్టాలే ఉన్న వాళ్ళకి ఏమి కావు ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు మంచి మంచి నీళ్ళు నలుపులు అయ్యా కారణంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అక్కడ మంచి పొందాలి ప్రేమ ఎవరిని ప్రేమ ఈ తంపర్మలు సంపాదించుకునేవి నాశనం చేస్తాను దేశం అంతా ఒక్కొక్క లక్ష గీసుకుంటుంది ఒక రేపి లచ్చ చూసుకునేది స్వామి అమ్మవారు చూస్తున్నారు లచ్చి మళ్ళీ వస్తే మళ్ళీ లచ్చ ఇల్లు వాచిలు పండ్లు తాత పెట్టి దానికి పాతం అట్లా అటువంటి ఏం చేయాలంటే కోసి చెప్పి ఎరగ కాలు కాల్ చేయా అదే ఆ పిచ్చిలో పడి వేసాలు వేసి పువ్వులు పెట్టి కాక బొట్లు పెట్టి బొట్టు పని చేసుకో కట్టుకోడు పక్కన చేసుకో భర్త ఉండు ఆదర్ కే కసాలన అట అంగర్ కసాలతి ఒడుకు నియే జాతు పుల్జం దిస్కొంటి యో కోతి ఒడారిట్లా మోకుడి చారుది మోడి యోన చిత్తు వంద వందత చిత్తు మార్ ఈ లచిచి ఒడి పత ఈ కాప दादा ఓ లచిచి రోటి నాడి అనికినే ఆలొట నామగొడు అట అం శకల్ దియేగొడు మంచిగా బత్తాలి మగోడైనోడు ఆడుగో మంచి బత్తాలి ஏ கஷ்ட முன் முன் கூட மாரி அது தேசம் அது பெற்று பி அங்க வேறு நமது மணமப்படி அய்யா மொத்த இல்லை மணி அது மஞ்சள் ஏழு தம்பி கத உனது போத்தோட தப்பத்த மஞ்ச உட்கு மரம் மஞ்சள் மரண চোড় যে পোক এপার আছে আট তুড়ি মাগো আট পোতে পিচ্ছি ইমন বাসন পাল ইতি পানো জাতি আছি আটসড় কন্ট্রোল আপনি দ্ব না డబ్బులు ఇస్తే వాళ్ళు ఇస్తాయి ఎత్త ఇస్తమంటారు అదేంటి అదేం పోలీసులు చెప్పయ అమ్మ అడుగుదా అమ్మ వాళ్ళకి అదేందే చెప్పింది బాగుందే ఆ రమ్మ కూర్చున్నా పోలీసులు కూడా నమ్మకూడదు డబ్బులు ఇచ్చిన వచ్చి డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళని ఏమంటారు డబ్బులు ఇచ్చిన వచ్చి మటుకు తీసుకుపోయి వేస్తాను కుట్టం అదేనా న్యాయం అందరు నేను చర్చించ మామే చిద్దాగతు ఇసి పదాసగాది నిర్మ బసన్ చేసుకొని ఓ పేడి చేసుకొని రాయగా సంసారం పెళ్ళా జల పట్కండి తొద్దామ ఏంది లచ్చాల చాలోకరి లచ్చ అంటే మాసాన యాదించే తలేనూరు కు ముదు తోడనే దిగువ లచాన్ చపై హ మా ఊర్ లో బాపాయ్ అవ్ సంగత మాని వచ్చేసి ఏర్చె అవనిబోతే హైర్ బోల్ మొలచే చేసుకొనట నే అగుకుంటా డబ్బులు మనం ఏం చేస్తావు ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ బోటైతే బ్యాంకులు పెట్టి మూడు లక్షలు యాభై ఏం చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది ఇంకా నలుగురు పోకుండా వాళ్ళ మా నాన్న కాడ ఉంటుంది ఇన్ని ఇక్కడ రెండు సంచులు అయ్యానో బొత్తుతుంది తీసేసి అట్లా బొత్తున్నారు స్థాయి దేశం మారిపోయింది మారిపోయింది కాబట్టి దేశమే మారలా మన బుద్ధులు మారే ఎప్పుడైనా పొద్దు కూతుంది పొద్దు పొద్దు కొడుతుంది దేశాన్ని సాని అనకూడదు సూర్యుని అనకూడదు చంద్రుని అనకూడదు మన బుద్ధులు మారిన దాని చెల్లి ఒకటే చూపు అది డబ్బు కోసం వేసేది అక్కడికి అట్టా కొట్టి మట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేయండి ఒక శిక్షించి అందరు సిగ్గు అవుతుంది మానుకో అలా చేయటం డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు అదే అండి పోలీసులు అది నాయమైనా నాయంగా బతకాలి నాయకు సత్యంగా బతికిన వాళ్ళకి మంచి జోలు వస్తే మంచి జరుగుతుంది అటు బతుకుని వాళ్ళకి కష్టాలే మంగుళ కూర్చు పెట్టుకోవాలి బాగా స్నానం చేయాలి ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి మంచిగా అందరు చల్లన పొద్దులే ఇది సల్నా పొద్దు సన్న ఇంట్లో చల్లన పాడి పంట గొడ్డు బిడ్డని ధనం పెట్టుకోవాలి వరకు ఏమీ కాదు

పొచాము మరికి నస్టర్ చిన్న పిల్ల ఉంటార గాని నాకు ఎవర జబ్బులు గాని ఎవర కడనారు గాని పోవాలంటే ఏం చెప్తు 16 ఏజ్ ఆ ఫోర్గుర్ నెమ్మక కొబ్రక జిపేటం హెర్నెల్ జిపేపే వేరోస్తే పోచ్చు ఆదివారం గురువారం ఆదివారం ను పోతే పోవొ బావగణం చెరోసి హిజాంస చిన్న పిల్లలు బావు అసలు ఆడపిల్ల పడుతుంటే మా అప్పుడు ఆడు కావాలంటే మా అబ్బాయి కావాలనుకున్నాడు అంత చిత్త చిన్నమ్మాయితే రెండు మూడో యాటం ఐదు యాతం చెయ్యాలి పదకొండు చెయ్యాలి అమ్మాయి శుభ్రం చాకపోసి ఒక పూల పెట్టి ఐదు ఒక్కలు కోసం ఐదు రెట్లు మూడు ఐదు కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం పెట్టి Kau suka punya siapa cinta layar belum? Beli mesin, malahan beli untuk apa lagi? Apa? Mungkin ayo doa murah, aku berarti kenapa? Kau tuh kayak pake sepatu karet aja. Kita ayo dulu nih, ngobrol dulu aja. Abah, maaf abah, aku sengaja. Aku yang kasih lalu dikit. Malah baru kita ngasih sakit lagi. Aku nggak mau. Abi bikin katanya jalan, jalan ibu.